అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం వరమల్లే అందిందేమో పార్ట్ ట్వంటీ ఫోర్ విందాం. శరత్ జైలుకి వెళ్ళాడు. జైల్లో ఉన్న శరత్కి ఫోన్ వచ్చింది. భూమికి భవానీ గారి నుంచి ఫోన్ వచ్చింది. ఇక్కడ శరత్ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకోగానే అవతల వ్యక్తి, శరత్ గారేనా సార్ మాట్లాడేది అని అడిగాడు. చెప్పండి, నేనే అన్నాడు శరత్. ఆ వ్యక్తి, సార్ మీ అబ్బాయి ఆకాష్కి యాక్సిడెంట్ అయింది, చనిపోయారు అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాట వినగానే శరత్ షాక్తో రిసీవర్ వదిలేశారు. అవతలి వ్యక్తి హలో హలో అంటున్నా యువతల నుంచి ఏ సమాధానం రాకపోవడంతో ఆ వ్యక్తి ఫోన్ పెట్టేశాడు. ఆ మాట విన్న శరత్ ఏడుస్తూ అక్కడే కూలబడ్డాడు. భగవంతుడా, నేను చేసిన పాపాలకి శిక్ష నాకు ఈ రకంగా వేసావా నువ్వు అంటూ. ఇక్కడ భూమి ఫోన్ లిఫ్ట్ చేయగానే, చెప్పత్తయ్యా అంది భూమి. భూమి భూమి బావ మీ మీ బావకి యాక్సిడెంట్ అయింది, చనిపోయాడంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు అంది ఏడుస్తూ భవానీ గారు. ఆ మాటకి భూమి షాక్ అయి అలానే ఏడుస్తూ నిలబడింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. సరిగ్గా అప్పుడే వరుణ్ రూంలోకి వచ్చాడు. భూమి భూమి ఏమైంది, ఈ చెమటలేంటి అన్నాడు కంగారు పడుతూ వరుణ్. కానీ భూమి నుంచి ఏ సమాధానం లేదు. భూమి భుజాలు పట్టుకుని గట్టిగా కదిపాడు. ఏమైందిరా అంటూ. భూమి చేతిలో ఫోన్ ఇచ్చింది. హలో అన్నాడు వరుణ్. హలో వరుణ్ అన్నారు ఏడుస్తూ భవానీ గారు. చెప్పు పెద్దమ్మా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు వరుణ్. అన్నయ్య, మీ అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు అంటున్నారా అని ఏడుస్తున్నారు ఆవిడ. ఆ మాటకి వరుణ్ షాక్ అయ్యాడు. పెద్దమ్మా నువ్వేం భయపడకు, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం అని భూమిని తీసుకుని కిందకు వెళ్ళి అందరికీ ఆ విషయం చెప్పి తీసుకుని వెళ్ళాడు. విషయం తెలిసి తార కళ్ళు తిరిగి పడిపోయింది. అందరూ యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళారు. కారు లోయలో పడి బ్లాస్ట్ అయింది మేడం. చూసిన వాళ్ళు ఆకాష్ ఫోటో చూసి గుర్తుపట్టి చెప్పారు, కారులో ఆయన మాత్రమే ఉన్నారని. ఆయన థింగ్స్ ఇక్కడ స్పాట్లో దొరికాయంటూ Akash driving licence, I D cards ఇచ్చారు. అందరూ బాధతో ఏడుస్తూ అక్కడి నుంచి వచ్చేసారు. తార స్పృహలోకి వచ్చి గట్టి గట్టిగా అరుస్తూ ఏడుస్తోంది. అందరి పరిస్థితి అలాగే ఉంది. ఏడ్చి ఏడ్చి స్ట్రెస్ ఎక్కువై భూమికి పెయిన్ స్టార్ట్ అయ్యాయి. హాస్పిటల్కి తీసుకెళ్లారు. భూమిని ఎగ్జామిన్ చేసిన డాక్టర్, సార్ ఆవిడ చాలా స్ట్రెస్లో ఉన్నట్లున్నారు, లేబర్ పెయిన్స్ తట్టుకోలేకపోతున్నారు, సిజేరియన్ చేసేద్దాం అనుకుంటున్నాం అన్నారు డాక్టర్. ఇంకా వరుణ్ చేసేదేం లేక సరే అని కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఫిల్ చేశాడు. సర్జరీ చేసి బేబీని బయటకు తీశారు. కంగ్రాచులేషన్స్ అండి, మీకు బాబు పుట్టాడు అని బాబుని తీసుకొచ్చి వరుణ్ చేతుల్లో పెట్టింది సిస్టర్. వరుణ్ చెమ్మగిలిన కళ్ళతో బాబుని తీసుకుని చూశాడు. భూమి ఎలా ఉంది సిస్టర్ అని అడిగాడు వరుణ్. బానే ఉన్నారు సార్, కాసేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం, మీరు వెళ్ళి చూడొచ్చు అంది సిస్టర్.
బామ్మగారు బాబుని ఎత్తుకుని చూశారు. ఫస్ట్ టైం ఆదిత్యని ఎత్తుకున్నప్పుడు కలిగిన ఫీలింగ్ కలిగింది ఆవిడికి. వాడిని అలాగే చూస్తోంది. బామ్మగారు, బాబుని క్లీన్ చేయాలి, ఇలా ఇస్తారా అని అడిగింది సిస్టర్. నేను కూడా నీతో వస్తాను పదా అంటూ సిస్టర్ వెనక వెళ్ళింది బాబుని తీసుకుని బామ్మ. సుమిత్ర భవానీ దగ్గరే ఉంది ఆవిడని ఓదారుస్తూ. సుధాకర్ గారు యాక్సిడెంట్ దగ్గర ఫార్మాలిటీస్ చూస్తున్నారు. వరుణ్ వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్పాడు. కానీ అసలు శుభవార్తను ఆనందించే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరు. సిస్టర్ బాబును క్లీన్ చేస్తూ వెనక్కి తిప్పింది. బాబుకు వీపు మీద పుట్టుమచ్చుంది, సేమ్ భూమి ఆదిత్యలకు ఉన్నట్లే. నా కొడుకు మళ్ళీ ఇలా నా మనవరాలు కడుపును పుట్టాడని సంతోషించారు బామ్మగారు. ఇంతలో భూమి స్పృహలోకి వచ్చింది. ఎలా ఉందిరా ఇప్పుడు అని అడిగాడు వరుణ్. పర్లేదు వరుణ్, బావ గురించి ఏమైనా తెలిసిందా అని అడిగింది భూమి. లేదన్నాడు వరుణ్. ఆ మాటకి భూమి ఏడుపు స్టార్ట్ చేసింది మళ్ళీ. కానీ వరుణ్కి భూమిని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు. ఇంతలో సిస్టర్ బామ్మ బాబుని తీసుకుని వచ్చారు. అయ్యో మేడం, ఎందుకు ఏడుస్తున్నారు? ఈ టైంలో మీరు ఏడవకూడదు, మీ హెల్త్కి అది చాలా ప్రమాదకరం. చూడండి మీ బాబు ఎంత క్యూట్గా ఉన్నాడో అంటూ బాబును భూమి చేతుల్లో పెట్టింది సిస్టర్. వాణ్ణి ఎత్తుకున్న వెంటనే భూమిలో ఏదో తెలియని ఫీలింగ్. వాణ్ణి ప్రేమగా ముద్దు పెట్టుకుంది. ఇంతలో బామ్మగారు, ఎలా ఉంది తల్లి ఇప్పుడు నీకు అని అడిగారు. పర్లేదు నానమ్మ, బాగానే ఉందంది భూమి. మూడు రోజుల తర్వాత భూమిని డిశ్చార్జ్ చేశారు. డైరెక్ట్గా ఆకాష్ ఇంటికి తీసుకెళ్లారు. అందరూ అక్కడే ఉన్నారు. ఇంట్లోకి అడుగుపెట్టిన వెంటనే ఆకాష్ ఫోటోకి దండవేసి కనిపించింది. ఒక పక్క తార, మరో పక్క భవానీ గారు ఏడుస్తూ కూర్చున్నారు. వరుణ్ భూమిని తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టాడు. భూమికి ఆ ఇంట్లో ఆకాష్తో చేసిన అల్లరంతా గుర్తొచ్చింది. ఎందుకు బావా, ఎందుకు మమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయావని ఏడ్చింది భూమి. నవ్వుతున్న ఆకాష్ ఫోటో వైపు చూస్తూ, మమ్మల్ని అందరినీ ఇలా ఏడిపిస్తూ నువ్వు మాత్రం నవ్వుకుంటున్నావా అని లోపల బాధపడ్డాడు వరుణ్. అలా పది రోజులు గడిచాయి. ఆకాష్కి దశదిన కర్మ జరిపించారు. శరత్ గారిని ప్రత్యేక పర్మిషన్ తీసుకుని జైలు నుంచి తీసుకొచ్చారు. ఆయన కార్యక్రమాలన్నీ పూర్తి చేశారు. శరత్ గారితో భవానీ గారు మాట్లాడుతూ, చూసావా నీ పాపాలకు ప్రతిఫలం, చెట్టంత కొడుకును మనకు దూరం చేశాడా దేవుడు అంటూ శరత్ కాలర్ పట్టుకుని ఏడ్చింది ఆవిడ ఆయన గుండెలపై కొడుతూ. అందరూ వచ్చి ఆమెను పక్కకు తీయబోయారు. కానీ శరత్ గారు, వద్దు, వదిలేయండి, ఇలా అయినా మా బాధ తీర్చుకొనివ్వండి, నా వల్లే, కేవలం నా వల్లే, నేను చేసిన పాపాల వల్లే ఇదంతా జరిగిందంటూ ఏడ్చారు ఆయన. అలా ఒక నెల రోజులు గడిచాయి. అందరూ కొంచెం నార్మల్ అయ్యారు. భూమికి కూడా తగ్గిపోయింది. ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నారు. అత్తయ్య, నువ్వు కూడా మాతో వచ్చేసే అంది భూమి.
వద్దు భూమి, నేను ఈ ఇల్లు వదిలి ఎక్కడికి రాను. ఇక్కడ నా కొడుకు జ్ఞాపకాలున్నాయి, నేను ఇక్కడే ఉంటాను అన్నారు ఆవిడ. ఆవిడ ఇంకా బలవంతం చేయడం ఇష్టం లేక సరే అన్నారు అందరూ. నేను కూడా అత్తయ్యకి తోడుగా ఇక్కడే ఉండిపోతానంది తార. వద్దు తార, నువ్వు ఇలా ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోకన్నారు భవానీ. ప్లీజ్ అత్తయ్య అంది ఏడుస్తూ తార. అది విన్న భవానీ గారు, నువ్వు నన్ను అలా అత్తయ్య అని పిలవకు అన్నారు భవానీ గారు. తార బాధగా సరే అంది. కానీ తన మనసులో, మీరు ఇలా ఎందుకు అనుకుంటున్నారో నాకు తెలుసు, కానీ మీకు తెలియని విషయం ఏంటంటే మీరు అవునన్నా కాదన్నా ఇదే నా అత్తిల్లు, ఆకాశే నా జీవితం అనుకుంది తార. భూమి తారను చూసి, సరే అత్తయ్య, కొన్ని రోజులు తారని ఇక్కడే ఉండనివ్వు, నీకు తోడుగా అని రిక్వెస్ట్ చేయడంతో భవానీ గారు ఒప్పుకున్నారు. తార ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది. భూమి, నాకు మాట ఇవ్వమ్మా అన్నారు భవానీ. ఏంటత్తయ్యా అని అడిగింది భూమి. తారకి పెళ్లి చేస్తానని మాట ఇవ్వు, మీ బావ జ్ఞాపకాలతో బ్రతకాలనుకుంటూ తను తన జీవితాన్ని పాడు చేసుకుంటోంది అన్నారు భవానీ. ఇప్పుడు అవన్నీ ఎందుకు అత్తయ్యా అంది భూమి. ప్లీజ్ భూమి, నాకు మాట ఇవ్వు, తారక నుంచి నా కూతురుతో సమానం, తన జీవితాన్ని బాగు చేయాల్సిన బాధ్యత నాకుంది అన్నారు భవానీ గారు. సరే అత్తయ్య అని మాటిచ్చింది భూమి. రెండు సంవత్సరాల తరువాత గోదావరి ఒడ్డున ఇసుక తిన్నెల్లో కూర్చుని ఆడుకుంటున్నాడు ఒక చిన్న బాబు. దూరంగా కూర్చుని వాడి ఆటల్ని చూస్తున్నారు వాడి అమ్మా నాన్న. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికొచ్చి ఆ బాబుని చూసి బాబు చాలా క్యూట్గా ఉన్నాడని ఎత్తుకోబోయాడు. అది చూసిన తార, దొంగ దొంగ కాపాడండి, వీడెవడో మా బాబుని ఎత్తుకెళ్ళిపోతున్నాడు అని అరిచింది. దాంతో అయోమయంగా చూశాడు ఆ వ్యక్తి. అయ్యో, నేను దొంగను కాదండి అంటూ తార వైపు చూశాడు. తారా అప్రయత్నంగా వచ్చి అతని నోటి వెంట మాటలు. ఇంతలో ఏమైంది తారా అంటూ వచ్చాడు బాబు తండ్రి. అతన్ని చూసి వరుణ్ అన్నాడు అతను ఆశ్చర్యంగా. ఇంతలో తార మాట్లాడుతూ, వీడెవడో మన కన్నయ్యని ఎత్తుకెళ్ళిపోవాలని చూస్తున్నాడు వరుణ్ అంది తార. హే మిస్టర్, ఎవరు నువ్వు అన్నాడు వరుణ్. ఇంతలో అక్కడికి భూమి వచ్చింది. ఏం జరుగుతోంది ఇక్కడ, ఇతనెవరు మన కన్నయ్యని ఎత్తుకున్నాడు అని వరుణ్ పక్కన నిల్చుంది భూమి. అతను బాబుని దించి భూమి అంటూ వెళ్ళి గట్టిగా హక్ చేసుకున్నాడు వరుణ్ణి భూమిని ఇద్దరిని చెరో చేత్తో. ఓయ్, ఎవరు నువ్వు? ముందు మా కన్నయ్యని ఎత్తుకున్నావు, ఇప్పుడు మమ్మల్ని హక్ చేసుకున్నావు అంది కోపంగా భూమి. రే భూమి అన్నాడు ఆ వ్యక్తి బాధగా. ఓ, నా వైఫ్ పేరు కూడా తెలుసా మీకు అన్నాడు వరుణ్. వరుణ్ ప్లీజ్ రా అన్నాడు ఆ వ్యక్తి ఇంకా బాధగా కళ్ళనిండా నీళ్లతో. ఇంతలో బాబు అక్కిపెనానా అంటూ ఆ వ్యక్తిని పట్టుకొని లాగాడు. ఇదంతా చూస్తూ ఏం అర్థం కాని మన రెండేళ్ల కన్నయ్య నన్ను ఎత్తుకో అంటూ చేతులు చాపాడు. అక్కీ పెనాన్ననా ఆశ్చర్యంగా చూశాడు ఆ వ్యక్తి బాబునెత్తుకుంటూ.
ఎందుకు నాన్న ఏదుతున్నా అంటూ ఆ వ్యక్తి కళ్ళు తుడిచాడు కన్నయ్య. కన్నయ్య, ఈయన మీ అక్కి బెదనాన్ని కాదు, ఎవరో అర్జున్ గారంట అంది కోపంగా భూమి. అవును నాన్న, ఈయన ఆకాష్ కాదు అర్జున్ అంట అంది మొహం తిప్పుకుంటూ తార. మీకు అందరికీ ఈ పాటికి అర్థమైంది కదా అక్కడుంది మన ఆకాష్ గారే అని. వీళ్ళ మాటలన్నీ వింటున్న ఆకాష్, అబ్బా చాలు, ఇంకా ఆడుకుంది చాలు, నాతో నాతో మాట్లాడండిరా అన్నాడు వేడుకుంటున్నట్టుగా. ఏంటి అర్జున్ గారు, మేమెందుకు ఆడుకుంటాం మిమ్మల్ని? మీరు ఆకాష్ కాదు కదా, అర్జున్ గారు కదా అంది భూమి. నేను అర్జున్ని కాదు ఆకాష్ని అన్నాడు ఉక్రోషంగా ఆకాష్. అయ్యో అర్జున్ గారు, మా ఆకాష్ అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది, తను మమ్మల్ని వదిలి వెళ్ళిపోయాడు అన్నాడు వరుణ్. ఆ మాట విన్న ఆకాష్, రే నేనేం చనిపోలేదు, అసలు యాక్సిడెంటే డ్రామా అన్నాడు ఆకాష్. చా మాకు తెలియదులే మరి అన్నాడు వరుణ్. ఇప్పటికైనా చెప్తారా ఆకాష్ అలియాస్ అర్జున్ గారు, తమరు అదృశ్యం వెనుకున్న కారణమేంటో అంది కోపంగా తార. నాన్న వల్ల అన్నాడు ఆకాష్. వాట్ అన్నారు అందరూ ఒకేసారి. అవును, ఆయన చేసిన పనులు, ఆయన వల్ల మీరు పడిన బాధలు, ఇవన్నీ నేను తట్టుకోలేకపోయాను. మీ అందరి ముందు ఉండలేకపోయాను. ఆయన చేసింది పరోక్షంగా నా కోసమే కదా అనిపించింది. మీరేమో తారకి నాకు పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. తన తల్లిని తండ్రిని చంపిన ఇంటికి తన కోడలుగా చేయాలని చూశారు. తన్ను కూడా చంపబోయాడు నా తండ్రి. నాకు తన్ని పెళ్లి చేసుకునే అర్హత లేదనిపించింది. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా ఎక్కడున్నా వెతికి తీసుకొస్తారని నాకు తెలుసు. తార నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందని తెలుసు. అందుకే నేను చనిపోయినట్లుగా క్రియేట్ చేశాను. నేనే కావాలని నా కార్ని లోయలో పడేలా చేశాను. నేను సైడ్ నుంచి దూకేశాను ఎవరూ చూడకుండా. నా ఐడి కార్డ్స్ అన్నీ అక్కడే పడేశాను, అది నేనే అని నమ్మించడానికి. ఆకాష్ ఇలా చెప్తుండగానే, అందరి గురించి ఆలోచించావు, మరి నీ కన్నతల్లి గురించి ఆలోచించలేదా అన్నారు అప్పుడే అక్కడికొచ్చిన భవానీ గారు. అమ్మా అన్నాడు చాలా కాలం తర్వాత తల్లిని చూసిన సంతోషంలో ఆకాష్. చాలే, ఇప్పుడు కురిపిస్తున్నావు ప్రేమ. ఈ రెండేళ్లో నీకు అస్సలు గుర్తురాలేదా ఈ అమ్మ? నేనేమైపోతే ఏంటి అనుకున్నావా అని అడిగారు భవానీ గారు. మీరంతా చాలాసార్లు గుర్తొచ్చారమ్మా, కానీ నా మొహం వీళ్ళకి చూపించాలనిపించలేదు, అందుకే రాలేదు. నిన్ను వీళ్ళు ఒంటరిగా వదలరనే నమ్మకంతో ధైర్యంగా ఉన్నాను నేను అన్నాడు ఆకాష్. అవునరా, ఈ తార పెళ్లి కాకపోయినా ఇదే నా అత్తిల్లని మన ఇంట్లోనే ఉంటూ నన్ను అమ్మలా చూసుకుంటోంది అన్నారు భవానీ గారు. ఆ మాటకి ప్రేమగా తార వైపు చూశాడు ఆకాష్. కానీ అలిగింది కదా, మొహం పక్కకు తిప్పేసింది తార. సరే ముందింటికి వెళ్దాం పదండి అని బాబుని ఎత్తుకుని ఇంటికి తీసుకెళ్లాడు అందరినీ ఆకాష్. ఇంట్లో అడుగు పెట్టగానే ఎదురుగా భూమి వరుల ఫోటో కనిపించింది. పక్కనే తార ఫోటో. ఇల్లంతా వీళ్ళ ఫొటోస్తో నింపేశాడు. అసలు మనుషుల్ని దూరం చేసుకుని ఫోటోలో వాళ్ళని వెతుక్కున్నట్లుంది అక్కడ చూస్తుంటే.
ఇంతలో బాబు పెనాన్న వాటర్ అన్నాడు వాటర్ కావాలని. ఆకాష్ వాటర్ తెచ్చిచ్చాడు. వీడేంటి నేను బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నాడు అని అడిగాడు ఆకాష్. వాడికి రోజూ నీ గురించి చెప్తూ నీ ఫొటోస్ చూపిస్తూ పెంచారు వీళ్ళు. నీ ఫోటో చూస్తే చాలు అక్కీ పెనాన్న అంటాడు. ఇప్పుడు నేను కూడా భూమి వాళ్లతోనే ఉంటున్నాను. అందరం కలిసి ఒకే ఇంట్లో ఉంటున్నాం. అలా కలిసి లేకపోతే వీడు ఒప్పుకోవట్లేదు. అక్కడుంటే నేను తారా కావాలంటాడు, ఇక్కడుంటే అమ్మా నాన్న అంటాడు. అందుకే అందరం ఈ కన్నయ్య కోసం ఒకే దగ్గర ఉంటున్నాం అన్నారు భవానీ గారు. ఆ మాట విన్న ఆకాష్, అవును కన్నయ్య కన్నయ్య అంటున్నారేంటి, బాబు పేరు ఏం పేరు? ఏ కన్నయ్య, నీ పేరేం పేరు అన్నాడు బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటూ. దాంతో బాబు కన్నయ్య అన్నాడు. అదేం పేరు నానా అని అడిగాడు ఆకాష్. అవునరా అదే పేరు. ఎందుకంటే వాడికి ఇంతవరకు నామకరణం చేయలేదు. నామకరణమే కాదు, ఇంతవరకు వాడికి ఏ ఫంక్షన్ జరగలేదు. ఆఖరికి పుట్టు వెంట్రుకలు కూడా ఇవ్వలేదు. అన్నీ నీ చేతుల మీదుగా జరగాలని భూమి వరుణుల కోరిక. నువ్వు కనిపించే వరకు ఏ ఫంక్షన్ కూడా చేయకూడదని డిసైడ్ అయ్యారు. భవానీ గారి మాటలకి ఆకాష్ ఆశ్చర్యంగా చూశాడు వాళ్ళ వైపు. అసలు నేను ఇక్కడున్నానని మీకెలా తెలిసింది? నేను బ్రతికే ఉన్నానని మీకెందుకు అనిపించింది అన్నాడు ఆకాష్. అసలు నువ్వు చనిపోయావని భూమి నమ్మలేదు. డెడ్ బాడీ దొరికి అది బావదని అనిపిస్తేనే నమ్ముతానంది. అంతేకాదు, ఒకరోజు నేను చూసిందంట. కానీ మేమంతా భ్రమనుకున్నాం. వరుణ్ మాటలకు మధ్యలో ఆకాష్ అడ్డొస్తూ, అవును, నేను ఇక్కడికి వచ్చే ముందు మిమ్మల్ని అందరినీ చివరిసారి చూడాలనిపించి ఒకసారి వచ్చి చూశాను. మీకు తెలియకుండా అప్పుడప్పుడు వచ్చి చూశాను మిమ్మల్ని అన్నాడు ఆకాష్. నువ్వు అలా కనిపించడంతో తన నమ్మకం ఇంకా బలంగా మారింది. రాను రాను తన మాటల మీద మాకు కూడా నమ్మకం వచ్చింది. దాంతో నిన్ను వెతకడం మొదలుపెట్టాం. కానీ ఎక్కడా దొరకలేదు. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నా అన్నాడు వరుణ్. మరి ఇక్కడున్నానని ఎలా తెలిసింది అని అడిగాడు ఆకాష్. మరి ఆకాష్ అక్కడున్నాడని వరుణ్ భూమిలోకి ఎలా తెలిసింది? వాళ్ళు ఆకాష్ను ఎలా పట్టుకున్నారు? అసలు వరుణ్ ఏం చెప్పబోతున్నాడనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.